హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome to my channel. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటేనండి, మా ఊర్లో ఉన్న పైలం తల్లి జాతర అయితే జరుగుతుందండి. ఈ జాతర అయితే ఎలా జరిగింది వీడియోలో అయితే చూడండి. ఈ జాతర వచ్చేసండి త్రీ డేస్ అయితే జరుగుతుందండి. ఫస్ట్ డే వచ్చేసి బండి సమరం అండి. సెకండ్ అయితే సేవ చేస్తారండి అమ్మవారికి. థర్డ్ అయితే తీర్థం జరుగుతుంది. మీరు ఇప్పుడు చూస్తుంది అయితే జాతర అండి. అంటే థర్డ్ డే జరుగుతుందండి ఈ జాతర అయితే. జాతర అయితే చాలా బాగా జరుగుతుంది. అందరూ కూడా వస్తారు ఆ రోజే, చుట్టాలు అందరూ కూడా వస్తారు. మేమైతే ఆ రోజే నైవేద్యం అవి పెట్టుకుని చుట్టాలందరినీ పిలుస్తామండి. చుట్టాలందరూ కలిసి మేమైతే జాతరకైతే వెళ్తాము. చాలా బాగా జరుగుతుందండి. పిల్లలు ఆడుకోవడానికి కూడా ఉంటుందండి. జంపింగ్ జపాంగ్ అని, అలాగే రంగుల రట ఇవన్నీ కూడా పెడతారు. పెద్దవాళ్ళు కొనుక్కోవడానికి కొన్ని షాప్స్ అయితే ఉంటాయి. ప్రతి వస్తువు కూడా చాలా బాగా దొరుకుతాయండి. రేట్స్ కూడా తక్కువ ఉంటాయి తీర్థంలో. అలాగే కొన్ని ప్రోగ్రామ్స్ కూడా పెడతారు, మ్యూజిక్ ప్రోగ్రామ్స్ అలాంటివి. జాతర అయితే చాలా బాగా జరుగుతుందండి. ఇయర్లీ వన్ టైం అయితే జరుగుతుంది మాకు ఈ జాతర. పిల్లలందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారు ఈ జాతరలో. ఊర్లో అయితే రెండు జాతరలు అయితే జరుగుతాయండి. అలాగే దసరా కూడా జరుగుతుందండి. రెండు జాతరలు ఏంటంటేనండి, ఫస్ట్ వచ్చేసి మహంకాళం తల్లి అమ్మవారి జాతర జరుగుతుందండి. సెకండ్ అయితే పైలం తల్లి అమ్మవారి జాతర జరుగుతుందండి. అలాగే దసరా టైంలో దసరా కూడా చాలా బాగా చేస్తారు. మహంకాళం తల్లి అమ్మవారి జాతర అయితే అయిపోయిందండి. వన్ వీక్ అవుతుంది అయిపోయి. నేనైతే వీడియో తీయడం అయితే కుదరలేదు నాకు. నెక్స్ట్ ఇయర్ అయితే కంపల్సరీ తీసి పెడతాను. ఈ జాతర కన్నా మహంకాళం తల్లి అమ్మవారి జాతర ఇంకా బాగుంటుందండి. జనం అవన్నీ కూడా ఎక్కువ మంది వస్తారు అక్కడికి. ఇక్కడ కూడా అలానే ఉంటుంది అనుకోండి, కానీ కొంచెం తక్కువ. మనకి వచ్చేసరికి అయితేనండి, మేమైతే మార్నింగ్ అయితే వెళ్ళి మొక్కుబళ్ళు అయితే చెల్లించుకుని వచ్చేసామండి అమ్మవారికి. అలాగే చుట్టాలందరూ వచ్చాకైతే ఈవినింగ్ ఎయిట్ థర్టీ ఆ టైంకి అయితే వెళ్ళాము. ఇంకా వెళ్ళేసరికి అయితే అందరూ వెళ్ళిపోతున్నారు, అప్పటికే జనం తగ్గిపోయారు. ఇంకా వెళ్ళగానే అండి గుళ్ళోకి అయితే వెళ్ళిపోయామండి. అమ్మవారిని అయితే దర్శించుకొని అక్కడైతే పులిహోర అయితే ఇచ్చారండి. పులిహోర అవి తీసుకుని అయితే బయటకు వచ్చేసామండి. ఇంకా తీర్థం చూడడం అయితే మొదలు పెట్టాము. మా వాళ్ళు అయితే ఇంకా బొమ్మలు ఇవన్నీ కొనుక్కుంటున్నారు పిల్లలకి, గాజులు ఇంక ఇవన్నీ కూడా తీసుకుంటున్నారు. అంటే బయట షాప్స్లో కన్నా తీర్థంలో అయితే కొంచెం రేట్ అనేది తక్కువగా ఉంటుందండి. ఇంకా కొంటున్నారు అందరు కూడా. నేనైతే చూస్తున్నాను వాళ్ళు కొంటుంటే, వీడియో తీసుకుంటున్నా. తీర్థం అంటే ఎక్కలేని ఆనందం వచ్చేస్తుందండి పిల్లలకి పెద్దవాళ్ళకి కూడా. ఎందుకంటే ఇయర్లీ వన్ టైం వస్తుంది కదండి. ఇంకా మేమైతే ఫుల్గా తిరిగేసామండి తీర్థంలో. చాలా బాగా ఎంజాయ్ చేస్తూ మొత్తం కూడా చూసాము. ఇంకా మేము తీర్థం తిరుగుతున్నప్పుడు అయితే వర్షం అయితే పడిపోయిందండి. వర్షం పడటం వల్ల అయితే దుకాణాలు అయితే సదిరేస్తున్నారు. ఇంకా వర్షం పడటం వల్ల ఇంకా మేము కూడా ఇంటికైతే వెళ్ళిపోయామండి. మా ఊర్లో జరిగిన దసరా వీడియోస్ కూడా పెట్టడం జరిగిందండి లాస్ట్ ఇయర్.
ఆ వీడియోస్ అయితే ఎవరైనా చూడకపోతే వెంటనే వెళ్ళి చూడండి, నా ఛానల్లో అయితే ఉన్నాయి. ఎవరైనా ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేయండి. ఈ తీర్థం అయితే చాలా బాగా జరిగింది, చూసారు కదండి. పూర్తి వరకు అయితే చూడండి వీడియో, చాలా బాగా ఎంజాయ్ చేసాం మేమైతే. ఇంకా ముందు ముందు మీకు మంచి కంటెంట్ అయితే తీసుకొస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే కింద కామెంట్ చేయండి ఎలా జరిగింది ఈ జాతర మొత్తం కూడా. మీరు కూడా షేర్ చేసుకోండి. ఈ జాతరకి ఎవరైనా వస్తుంటే కూడా కామెంట్ చేయండి. అందరూ కూడా నా వీడియోని సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నానండి. Please do like, share and subscribe to my channel SriPriya Amalapuram ammayi. Thanks for watching this video.